హాయ్, హలో, నమస్తే. Welcome back my one more vlog. Friends, మనలో ఎవరైనా సరే దోశ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎవ్వరు ఉండరు. నాకైతే one of my favourite breakfast అనమాట. మార్నింగ్ అయినా దోశ తింటాను, ఆఫ్టర్నూన్ అయినా తింటాను, నైట్కి దోశ అన్నా ఇష్టం అనమాట. అంత ఇష్టం అనమాట. నేనైతే దోశ లవర్ అనే చెప్తాను. ఇవాళ ఒక మంచి హెల్దీ దోశ రెసిపీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. చాలా రకాలుగా దోశలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. ఈరోజు నేను కొర్రలు అలాగే అంటు కొర్రలు యూస్ చేసి మంచిగా హెల్తీగా దోశ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ కొర్రలు, అంటు కొర్రలు ఒక గ్లాస్ తీసుకున్నాను. అలాగే ఒక గ్లాస్ ఉద్దిపప్పు, తర్వాత ఒక గ్లాస్ అటుకులు అయితే తీసుకున్నాను. వీటిని మంచిగా వాటర్ వేసుకుని బాగా వాష్ చేసుకుని తేటగా కడుక్కోవాలన్నమాట. అంటే వాటర్లో మనకి ఎటువంటి మడ్డి లేకుండా బాగా నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. ఇలా 8 నుంచి 10 గంటల సేపు మంచిగా నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ నానడానికి చాలా టైం పడుతుంది. ఇలా నానిపోయిన మిల్లెట్స్ అన్నీ కూడా ఒక మిక్సీలోకి వేసుకుని మంచిగా ఈ విధంగా పిండిలాగా రుబ్బుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మంచిగా ఫర్మెంట్ అయితే అయింది. చలికాలంలో పిండి ఫర్మెంట్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. వెచ్చగా ఉండే ప్లేస్లో పెడితే తొందరగా ఫర్మెంటేషన్ అయితే బాగా జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా సోడా అయితే యూస్ చేస్తున్నాను. మంచిగా కలిపేసుకుని దోశలు అయితే వేసేసుకుందాం. మిల్లెట్స్తో చాలా రకాలైన బ్రేక్ఫాస్ట్లు అలాగే వంటలన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ట్రై చేయడం కొంచెం ఇదనిపించినా టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు అది ప్రిపేర్ చేయడానికి ఎలా వస్తుందో ఏంటో అని అనిపిస్తుంది. బట్ సెకండ్ టైం అయితే ఈజీగా ఎటువంటి టెన్షన్ లేకుండా అయితే ప్రిపేర్ చేసుకుంటారు. అంత బాగుంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడైతే మంచిగా దోశ అయితే వేసేసుకున్నాను. అసలు ఎక్కడ పెనుంకి అంటుకుంటుంది అనేది లేకుండా ఈజీగా అయితే దోశ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీగా వస్తుంది, రోస్ట్గా చాలా బాగుంటుందన్నమాట. రెగ్యులర్గా మనం వేసుకునే దోశల కంటే కూడా మిల్లెట్స్తో చాలా మంచి వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే మనకు వాటి గురించి కొంచెం మనం ప్రిపరేషన్ అనేది చేసుకుంటే మనకు బ్రేక్ఫాస్ట్కైనా నైట్ డిన్నర్కైనా కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మరొక దోశ అయితే వేస్తున్నాను.
అలాగే నేను ఇక్కడ రైస్ అయితే ఏమాత్రం యూస్ చేయలేదు కాబట్టి కార్బ్స్ అయితే లేవన్నమాట. మనకు దోశ మనం 4 తిన్నా కూడా మనకు హెవీ అనిపించదు అనమాట. చాలాసేపు ఆకలి అవ్వకుండా ఉండడానికి కూడా చాలా మంచి రెసిపీ అనమాట. ఎవరైనా షుగర్ పేషెంట్స్ అలా ఉన్న వాళ్ళు కూడా మంచిగా ట్రై చేయొచ్చు అనమాట. మనకు మిల్లెట్స్ గట్ హెల్త్ కూడా చాలా మంచిగా ఉపయోగపడతాయి.
ఇన్ని పోషకాలు ఉన్న మిల్లెట్స్ని మన డైలీ లైఫ్లో ఒక భాగంగా చేసుకోవడం చాలా మంచిదన్నమాట. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత హెల్తీగా దోశ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇందులోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.